భారత ఓపెనర్స్ స్మృతి మంధాన మరియు ప్రతీక రావల్ జోడీ ఎట్టకేలకు మంచి ఫామ్లోకి వచ్చారు. ఆస్ట్రేలియా లాంటి బలమైన జట్టుపై భారత జట్టు ఆరంభం చూస్తే ప్రత్యర్థికి ఓటమి తప్పదనిపించింది. కానీ వైజాగ్ వేదికగా జరిగిన హోరాహోరీ మ్యాచ్లో ఆస్ట్రేలియా పై చేయి సాధించింది. వరల్డ్ కప్లో భాగంగా గత మ్యాచ్లో సౌత్ ఆఫ్రికాతో ఓడిన భారత్ ఈసారి ఆస్ట్రేలియాపై విజయం కోసం శాయశక్తులా ప్రయత్నించింది. టాస్ గెలిచిన ఆస్ట్రేలియా బౌలింగ్ తీసుకుని భారత్ను బ్యాటింగ్ ఆహ్వానించింది. భారత ఓపెనర్స్ వికెట్లను కాపాడుకునే ప్రయత్నంలో 15 ఓవర్ వరకు నెమ్మదిగా ఆడారు. ఇక్కడి నుంచి జోరు పెంచిన స్మృతి మంధాన 66 బంతుల్లో 9 ఫోర్లు, 3 సిక్స్లతో 80 పరుగులు చేసి ఇన్నింగ్స్ 25 ఓవర్లో మొదటి వికెట్ రూపంలో వెనుతిరిగింది. 75 పరుగులు చేసి స్మృతికి చక్కటి సహకారం అందించిన ప్రతీకా రావల్ ఇన్నింగ్స్ 31 ఓవర్లో జట్టు స్కోరు 192 పరుగుల వద్ద రెండో వికెట్ రూపంలో పెవిలియన్ చేరింది. అయితే జెమీమా రోడ్రిగ్స్ 33 పరుగులు మరియు రిచా ఘోష్ 32 పరుగులతో దూకుడును ప్రదర్శించినప్పటికీ భారీ స్కోరు చేయడంలో విఫలమయ్యారు. ఆస్ట్రేలియా బౌలర్ సదర్లాండ్ 5 వికెట్లు పడగొట్టడంతో భారత జట్టు 48.5 ఓవర్లలో 330 పరుగులకు ఆలౌట్ అయింది. ఒకానొక దశలో 350 పైగా స్కోరు చేసేలా కనిపించిన భారత్ చివరిలో తడబడి మరో 30 పరుగులు చేసే అవకాశాన్ని కోల్పోయింది. 331 పరుగుల లక్ష్యం అంటే కష్టతరమైనప్పటికీ ఆస్ట్రేలియా కెప్టెన్ అలిసా హీలీ భారీ సెంచరీతో తన జట్టును పోటీలో నిలిపింది. 45 పరుగులు చేసిన ఆస్ట్రేలియా గార్డ్నర్ మిడిల్ ఆర్డర్లో కీలకంగా వ్యవహరించింది. ఆస్ట్రేలియా గెలుపు సునాయాసంగా కొనసాగుతున్న వేళ భారత బౌలర్స్ ఒక్కసారిగా విజృంభించి చకచక వికెట్లు పడగొట్టి పట్టు బిగించే ప్రయత్నం చేశారు. కానీ అప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది. ఎలీసా పెరీ 47 పరుగులు చేసి అజేయంగా నిలవడంతో ఆసీస్ విజయం ఖరారైంది. భారత బౌలర్ చరణి 3 వికెట్లు తీసి రాణించింది. భారీ లక్ష్యాన్ని ఛేదించి 3 వికెట్ల తేడాతో ఘన విజయాన్ని నమోదు చేసిన ఆస్ట్రేలియా టేబుల్ టాప్ లోకి దూసుకుపోయింది. 107 బంతుల్లో 21 ఫోర్లు, 3 సిక్సర్లతో 142 పరుగుల సూపర్ సెంచరీ సాధించిన Alyssa Healy player of the match award అందుకుంది. లేటెస్ట్ క్రికెట్ అప్డేట్స్ కోసం వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాం. Thank you for watching.